శ్రేగరభ్యో హరే ఓం మహావిష్ణు జ్వలంతం నృసింహం భద్రం మృత్యోర్ మృత్యోర్నమామ్య కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మనం పరిశీలన చేసుకుంటే ముందుగా ఎవరెవరు కన్యారాశిలోకి విచ్చేస్తారు అనగా ఉత్తరా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా నక్షత్ర నాలుగు పాదాల వారు చిత్తా నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు కన్యారాశిలోకి విచ్చేస్తారు కన్యారాశి వారు జనవరి నెలలో వీరి ఆలోచన ఎలా ఉండబోతోంది అనగా తాము నేను ఏ మార్గంలో వెళ్తాను అని చెప్తారు కానీ వేరే మార్గంలో మీ యొక్క పనులు పూర్తి చేస్తుంటారు ఎవరికి కూడా మీ ఆలోచన అనేటువంటిది అందదు ఇన్ని రోజులు నేను చెప్తున్నాను చెప్తుంటే చేయడం లేదు కాబట్టి నేను చెప్పకూడదు నేను ఒకవేళ చెప్పినా ఆ పని వేరే విధంగా చేయాలి తప్ప వీరికి చెప్పిన విధంగా నేను చేయకూడదు అనేటువంటి మైండ్ సెట్తో జనవరి నెలంతా కూడా కన్యారాశి వారు ఉంటారు ఇక ఇటువంటి కన్యారాశి వారితో మనం స్నేహం చేయడం వల్ల ఏ విధంగా ఉండబోతోంది అనగా ఆలోచన ఎలా ఆలోచించాలి ప్లాన్ ఏ ప్లాన్ బి ఏ విధంగా మనం అమలు చేసుకోవాలి ఒకవేళ ఇలా కాకపోతే మనం దాన్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి అనేటువంటి విషయం కన్యా రాశి వారిని ఈ నెలలో మనం చూసి నేర్చుకుంటూ ఉంటాం ఇక కన్యారాశి వారి మాస ఫలితానికి వచ్చేసరికి ఆర్థికంగా కాస్త నలుగుతూ అనేది జరుగుతుంది ఎందుకో నాకు అప్పులు ఇంకా తీరడం లేదు లక్ష్మీదేవి కటాక్ష ఇంకా కలగలేదా అనేటువంటి సందిగ్ధంతో ఉంటారు ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం తెచ్చేది ఖర్చు పెట్టేది ఎక్కడా కూడా సత్సంబంధం లేకుండా జరుగుతూ ఉంటుంది ఈ కన్యా రాశి వారు ఆర్థికంగా ఈ నెల కూడా అంత కలిసి వచ్చేటువంటి కాలంగా చెప్పడానికి లేదు ఇక రాజకీయ నాయకులకు విషయానికి వస్తే మొదటి రెండు వారాలు కూడా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది మూడు నాలుగు వారాలు కలిసి వచ్చేటువంటి అవకాశం గోచరిస్తోంది మొదటి రెండు వారాలు కూడా జనాల్లో ఆదరణ తగ్గడం మిమ్మల్ని నమ్మకపోవడం మీరు అనవసరం ఎందుకు మిమ్మల్ని మేము ఎన్నుకున్నాము అనేటువంటి ప్రశ్నార్థకంలో ఉంటుంది కానీ అనూహ్యంగా జనవరి మూడో వారంలో మీరు చేసేటువంటి కార్యక్రమం వల్ల ఇలా ఉండాలి కదా ఇది కదా మీ నుంచి మేము కోరుకున్నాం అనేటువంటి మాట ఎవరైతే మిమ్మల్ని అన్నారో వారు ఖచ్చితంగా ఈ మాట అంటారు దీనివల్ల మీకంటూ ఒక నమ్మకము ఏర్పడేటువంటి అవకాశం కన్యారాశిలో రాజకీయ నాయకులు కలుగుతుంది భార్యాభర్తల మధ్య కీచులాట్లు ఏవైతే ఉన్నాయో అవి మరి కాస్త పెరిగేటువంటి అవకాశమే కనబడుతోంది ఎంత చెప్పినా నువ్వు వినడం లేదు కాబట్టి నువ్వు నేను కొన్ని రోజులు దూరంగా ఉందామనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని కొన్ని రోజులు వేరే వేరే ప్రదేశాల్లో భార్యాభర్తలు గడపడం అనేది జరుగుతుంది మధ్య వ్యక్తుల దగ్గరికి వెళ్ళరు పరిష్కారం గురించి ఆలోచించరు మనమే నిర్ణయం తీసుకుందాం నువ్వు ఇంట్లో ఉండు నేను మా ఇంట్లో ఉంటాను కొన్ని రోజులు ఇలా ప్రయత్నం చేస్తాము కోపాలాపాలు తగ్గిన తర్వాత మాట్లాడుకుందాం అనేటువంటి ఒక నిర్ణయానికి ఈ యొక్క దంపతులు వస్తూ ఉంటారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఉన్నారో వారు ఖచ్చితంగా జనవరి ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి కలిసి వచ్చేటట్టు సూచనగా చెప్పవచ్చు కాకపోతే జనవరి ఇరవై ఆరు తర్వాత కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది కాబట్టి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో మీరు విదేశాలకు వెళ్ళడానికి అప్లై చేయడము విదేశాలకు వెళ్ళడానికి కావలసినటువంటి వారితో సన్ సమాచారం సంప్రదించడము అనేటువంటిది ఈ సమయం మీకు చాలా అద్భుతంగా కలిసి వచ్చే విషయంగా చెప్పవచ్చు సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారి శుభవార్త మాత్రం వినేటువంటి అవకాశాలు చాలా తక్కువగా గోచరిస్తున్నాయి ఒకవేళ కనుక మీరు గర్భం దాల్చి ఉంటే కనుక ఒకటికి పదిసార్లు పదికి వంద సార్లు డాక్టర్ గారిని అడిగి ఆచితూచి ఖచ్చితమా పిండంలో అన్ని అవయవాలు బాగానే ఉంటాయా ఆ గ్రోత్ ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని బాగా అడిగి తెలుసుకోండి అవకాశం చాలా తక్కువగా ఉంది భగవంతుని అనుగ్రహంతో కనుక గర్భం దాలిస్తే డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణ చాలా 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 ముఖ్యం కన్యారాశిలో ఉన్నటువంటి వారు అయితే కొనుగోలు చేసేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతుంది నమ్మించి మోసం చేసే వాళ్ళు కనబడుతున్నారు కాబట్టి కన్యారాశి వారు భూమికి కానీ రియల్ ఎస్టేట్లో కానీ అపార్ట్మెంట్ కొనడం కానీ ఇల్లు కొనడం కానీ అటువంటివి చేయకుండా ఉండడం చాలా మంచిది ఇక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఇంతకు ముందు మీరు విడిచిపెట్టిన సంబంధాలు అక్రమ సంబంధాలు ఉన్నాయో అవి పునరుద్ధీకరణ అవుతాయి దీనివల్ల లేనిపోని ఇబ్బందులు మీరు తలనెత్తుకుంటుంటారు కాబట్టి విడిచిపెట్టిన బంధాలని కాస్త దూరంగా పెట్టడమే చాలా మంచిది సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలో ఎవరైతే చూస్తున్నారో వీరికి అంతగా గోచరించడం లేదు కొత్త పరిచయాలు మీకు ఏర్పడినా కూడా ఉపయోగం లేదు మీరు మీ సాధన విషయంలో ఎంత సహనపడుతున్నా అవకాశం అనేటువంటిది కనబడడం లేదు కన్యారాశిలో సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలో ఉన్నవారు కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం గోచరిస్తోంది ఈ రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని రెచ్చాలి అంటే అంతగా గోచరించడం లేదు ఈ నెల ఈ రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్ కానీ కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది ఎవరైతే వ్యాపారాలు చేద్దాం అనుకుంటున్నారో పరోక్షంగా వ్యాపారాలు చేయండి కలిసి వస్తుంది ఫుడ్ కోర్టుకు సంబంధించి కానీ పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ పశు గ్రాసానికి సంబంధించి కానీ రాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు ఈ కన్యా రాశి వారి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోతుల నెంబర్ని సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని ఇవ్వడం జరుగుతుంది అయితే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలు పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల గణాంక పరిణామ వ్యవస్థలో మీ పూర్తి జాతకాన్ని ఇందులో స్థిరత్వం పొందుతారు ఏ రంగంలోకి వెళ్తే మీరు రాణిస్తారు అప్పుల బాధలు ఎప్పుడు తీరుతాయి వివాహం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది ఒకవేళ సంతానం కోసం చూస్తూ ఉంటే కనుక లోటుపాట్లు ఏమున్నాయి కన్యా రాశి వారికి అసలు భవిష్యత్తులో మీరంటూ ఒక స్థిరమైన ది బెస్ట్ లైఫ్ అనేటువంటిది ఎప్పుడు ఏర్పడుతుంది అనేది పూర్తిగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది ఇక వారు ఆడవారి విషయానికి వస్తే కుటుంబంలో నీకంటూ గౌరవం ఎంత అయితే ఉందో దాన్ని కాస్త తగ్గించేటువంటి అవకాశం నువ్వు లేకపోయినా మేము ఏదైనా చేయగలుగుతాం అనేటువంటి ఒక మాట అందాం మిమ్మల్ని మీ కుటుంబం నుంచి కొంచెం దూరం జరపడం జరుగుతుంది అయితే ఈ కన్యారాశిలో ఆడవారు విలువైనటువంటి వస్తువుల్ని విడిచిపెడుతూ ఉంటారు దొంగలు పాలయ్యేటువంటి అవకాశం లభిస్తుంది ఏ ఇది లేకపోతే ఏమిటి అని చెప్పి ఆ వస్తువులు మీరే కావాలని కాలదొన్నుతూ ఉంటారు కాబట్టి కన్యారాశిలో ఆడవారికి జనవరి రెండో వారం నుంచి జనవరి చివరి వరకు కూడా అనేకమైనటువంటి కోపతాపాలు ఉంటాయి కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలని చెప్పదగ్గ సూచన ఇక కన్యారాశిలో ఉన్నటువంటి ఆడవారు రాజకీయంలో కొత్త వరవడిని అయితే సృష్టిస్తున్నారు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకుంటున్నారు విలువైన ఆభరణాలు కానీ వస్తువులు కానీ మీరు విడిచిపెట్టుకోవడం వల్ల రానున్న రోజులు అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఇంతకు ముందు చదివిన దానికంటే మీ యొక్క ప్రతిభా పాఠవాలు ఎక్కువ అవుతాయి చదువులో నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి అనేటువంటి ఆలోచన కన్యారాశిలో విద్యార్థులు కలుగుతుంటుంది ఇక వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో జనవరి రెండో వారంలో వారికి వివాహ యోగానికి మంచి అవకాశాలు గోచరిస్తున్నాయి ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్య విషయానికి వస్తే కనుక చెవుకి సంబంధించి కానీ అదేవిధంగా చెస్ట్కు సంబంధించి కానీ కొన్ని వ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఏర్పడుతుంది చెటు రావడం కర్ణభేరికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు కలగడం జరుగుతుంది కన్యారాశి వారు జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు రానున్న రోజుల్లో ఇబ్బంది పడడానికి ఇది ఒక బీజంగా చెప్పవచ్చు కాబట్టి నేను చెప్పిన ఈ సమయంలో కన్యారాశి వారు ప్రయాణాలు కానీ పరిగెత్తేడు వ్యవస్థలో కానీ ఆటలాడుకునే వ్యవస్థలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు ప్రతిరోజు కూడా తెల్లటి పుష్పాలతో మీ ఇంటి ఎలవేలు అర్చన చేయడము సోమవారము ఆదివారము గురువారము ఈ మూడు రోజులు కూడా పరవాంగం నైవేద్యం సమర్పించడము అదేవిధంగా పచ్చకర్పూరము బాగా దంచి అందులో కుంకుమని కలిపి రెండు ఇలాచీలు కూడా దంచి ఈ కుంకుమలో కలిపి ఆ దంచినటువంటి కుంకుమని అమ్మవారికి అర్చన చేసుకుని మరుసటి రోజు ఉదయం దాన్ని ఇలా అడ్డంగా ధరించడం అత్యంత అద్భుతంగా మీకు ఉన్నటువంటి ఈ ప్రమాదాల నుంచి దూరం చేస్తుంది పరమేశ్వర వస్తువు